Hi friends, how are you all? ఈరోజు మనం స్పానిష్ క్లాస్లో తెలుగు టు స్పానిష్ ఈరోజు మనం నెంబర్స్ని ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేయాలి అని చెప్పేసి మీ ఈ క్లాస్లో నేను టోటల్ నెంబర్స్ని ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేయాలని మీకు చెప్పబోతున్నాను. సో మీరు వన్ బై వన్ అబ్జర్వ్ చేయండి. నేను ఆల్రెడీ మీకు డే 7లో చెప్పాను 1 to 20 వరకు, అండ్ డే 8లో కూడా 21 to 40 వరకు చెప్పాను. సో ఈ ఎంటైర్ క్లాస్ మొత్తం నెంబర్ని ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేయాలనేది ఇప్పుడు టోటల్ క్లాస్ తీసుకుంటున్నాను. ఈ క్లాస్లో మీరు ఫాలో అయితే కనుక నెంబర్ని ఎలా పలకాలి, ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలనేది స్పానిష్లో మీకు ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఫస్ట్గా 1ని ఉనో అని పిలుస్తాం, 2ని దోస్ అని పిలుస్తాం స్పానిష్లో, 3ని త్రేస్ అని పిలుస్తాం, 4ని క్వాత్రో అని పిలుస్తాం, 5ని సింకో అని పిలవాలి, 6ని సెయిస్ అని పిలవాలి, 7ని సియతే అని పిలవాలి, 8ని ఓచో అని పిలవాలి, 9ని నుయవే అని పిలవాలి, 10ని దియేజ్ అని పిలవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్పానిష్లో ప్రొనౌన్సియేషన్ అనేది చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? మీరు ప్రొనౌన్సియేషన్ ఎంత బాగా ఫ్లూయెంట్గా మాట్లాడగలిగితే కనుక స్పానిష్ మీకు అంత త్వరగా వస్తుంది. మీ ఫ్లూయెంట్ స్పానిష్ అన్నది మీకు అలవాటు అవుతుంది. నేను ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేస్తున్నాను మీరు కూడా సేమ్ యాజ్ it అట్లా నేర్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నౌ 11ని స్పానిష్లో ఊన్సే అని పిలుస్తాం, 12ని దోసే అని పిలుస్తాం, 13ని త్రేసే అని పిలుస్తాం, 14ని కతోర్సే అని పిలుస్తాం, 15ని కీన్సే అని పిలవాలి, 16ని దిఎసి సైజ్ అని పిలవాలి. ఇక్కడ డిఫరెన్స్ చూడండి, 16 నుంచి మనకి జస్ట్ దిఎస్ 10 ఎట్లా పిలుస్తామో దిఎస్ అని జస్ట్ దిఎస్ పెట్టి ఇక్కడ మన 6లో సైజ్ సియతే ఓచో నుయ్యవే జస్ట్ అట్లా యాడ్ చేస్తే సరిపోతుంది. 16ని దిఎసి సైజ్, 17ని దిఎసి సియతే, 18ని దిఎసి ఓచో, 19ని దిఎసి నుయ్యవే, 20ని వెంతే అని పిలుస్తాం. లాటిన్ అమెరికా స్పానిష్లో అయితే 20ని బెంతే అని పిలుస్తారు, వెంతే అని కూడా మనం పిలవచ్చు, దానికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ అలాగే ఈ క్లాస్లో మీకు నేను ఈ ఎంటైర్ క్లాస్లో చెప్పబోయే నెంబర్ని నేను ఎట్లా చెప్పిన అట్లా మీరు ప్రొనౌన్స్ చేయగలిగితే కనుక మీరు స్పానిష్ని ఇంకా ముందుకు చూసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎట్లా మాట్లాడుతాను మీరు కూడా యాజ్ it is అట్లా మాట్లాడగలుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏం భయపడిపోవాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, నేను మీకు చెప్తాను ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేయాలి అని. ఎక్కడైనా మీరు స్ట్రక్ అయితే కనుక మీరు నాకు తెలియజేస్తే కామెంట్ రూపంలో నేను మీకు చెప్పి ముందుకు తీసుకెళ్తాను. అలాగే మనకి స్పానిష్లో ముఖ్యంగా ఏంటంటే 30 నుంచి 100 వరకు జస్ట్ ఒక ఈ అనే అక్షరం యాడ్ అవుతుంది మనకి. ఈ అంటే స్పానిష్లో, ఈ అంటే ఇంగ్లీష్లో వైని స్పానిష్లో ఈ అని పిలుస్తాం. ఆ వైని ఈ అని ఎందుకు పిలుస్తామంటే ఈ అంటే స్పానిష్లో అండ్ అని అర్థం, మరియు అని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను 30 నుంచి 31 నుంచి 100 వరకు చెప్తాను మీకు ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేయాలి స్పానిష్లో అన్నది. అక్కడి నుంచి మనకి 31 నుంచి ఎట్లా ప్రొనౌన్సియేషన్ చేస్తున్నాం అదే ప్రొనౌన్సియేషన్ 41, 42, 43, 50 ఇదే కంటిన్యూస్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. నేను డే 8 క్లాస్ మళ్ళీ మీకు రివిజన్ చేస్తున్నాను. ఆ క్లాస్లో అది షార్ట్ వీడియోలు పెట్టాను. ఈ వీడియో ఫుల్ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మీరు మళ్ళీ మళ్ళీ వెంటనే కన్ఫ్యూజ్ పడకుండా ఉంటారని ఈ క్లాస్ నేను మళ్ళీ చేస్తున్నాను మీకోసం. సో ఈ క్లాస్ మీరు పూర్తిగా చూసినట్లయితే కనుక నెంబర్కి మీరు అసలు ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు నేను ఆ క్లాస్లోకి వెళ్తున్నాను. ఓకేనా? మీరు అబ్జర్వ్ చేయండి మన పేజ్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి 21 మీకు ఆల్రెడీ డే 8లో కూడా చెప్పాను. ఓకే, వెంతి ఉను అంటే లాటిన్ అమెరికాలో మనం బెంతి ఉనో అని పిలుస్తారు, వెంతి ఉనో అని కూడా పిలవచ్చు. ఓకేనా ఫ్రెండ్? వెంతి ఉనో 21 వెంతి ఉనో అని పిలుస్తాం స్పానిష్లో. 22ని వెంతి దోస్ అని పిలుస్తాం. 23ని బెంతి త్రీస్ అని పిలవాలి. 24ని బెంతి క్వాత్రో అని పిలవాలి. 25ని బెంతి సింకో అని పిలవాలి. 26ని బెంతి సియతే, 27ని బెంతి సియతే, 28ని బెంతి ఓచో, 29ని బెంతి నుయేవే, 30ని త్రెంత అని పిలవాలి ఫ్రెండ్స్. అలాగే 31 ఇక్కడ చూడండి, 1 to 30 వరకు కూడా మనకి జస్ట్ ఊన్సే దోసే త్రేసే 20, 21 బెంతి ఊను బెంతి those బెంతి త్రేస్ అలా చెప్పవచ్చు. 31 నుంచి మనం చూడండి, 31 స్పానిష్లో త్రెంతాయి ఊనో అని పిలవాలి. 32ని త్రెంతాయి దోస్ అని పిలవాలి. 33ని త్రెంతాయి త్రేస్ అని పిలవాలి. 34ని త్రెంతాయి క్వాత్రో అని పిలవాలి. 35ని త్రెంతాయి సింకో అని పిలవాలి. 36ని త్రెంతాయి సైస్ అని పిలవాలి. 37ని త్రెంతాయి సియతే అని పిలవాలి. 38ని త్రెంతాయి ఓచో అని పిలవాలి. 39ని త్రెంతాయి నుయేవే అని పిలవాలి. 40ని క్వారెంత అని పిలవాలి. ఇక్కడ నుంచి ఇదే ప్రొనౌన్సియేషన్ మనకు కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా 41, 42, 43, 51, 52, 53. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ అదే మనం 40 నుంచి స్టార్ట్ అవుతున్నామంటే 41 నుంచి మనం ఎలాగ చెప్పాలంటే స్పానిష్లో క్వారెంతాయి ఊనో, 42ని క్వారెంతాయి those, 43ని క్వారెంతాయి త్రేస్ అలా చెప్పుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఒకవేళ 61 చెప్తున్నాం, 61 మనం ఎలా చెప్పాలి? Seis y uno, sesenta y uno అలా చెప్పాలి. 71 setenta y uno, 81 ochenta y uno, 91 noventa y uno అలా చెప్పాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇదే ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు ఒక చోటు చూడండి, 10 to 100 వరకు జస్ట్ మీకు 10, 20, 30, 40 అట్లా పలకాలని చెప్తాను. 10ని దిఎస్ అని పిలుస్తాం, 20ని వెంతే అని పిలుస్తాం, 30ని త్రెంత అని పిలుస్తాం, 40ని క్వారెంత అని పిలుస్తాం, 50ని సింక్వెంత అని పిలుస్తాం, 60ని సెసెంత అని పిలుస్తాం, 70ని సెతెంత అని పిలవాలి, 80ని ఓచెంత అని పిలవాలి, 90ని నువ్వెంత అని పిలవాలి, 100ని సిఎన్ అని పిలవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం జస్ట్ మీకు ఒక జస్ట్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎగ్జాంపుల్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు 51, 41, 61, 71 దాన్ని ఎట్లా పిలవాలి మీకు కూడా చెప్పాను. 41ని cuarenta y uno, 42ని cuarenta y dos, 43ని cuarenta y tres, 44ని cuarenta y cuatro, 45ని cuarenta y cinco. అలాగే మనం 50కి, 60కి, 70కి, 80కి, 90కి ఇదే ప్రొనౌన్సియేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ ఇక్కడ రాసి పెట్టాను జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ కోసం. ఆ ఎగ్జాంపుల్ మీరు ఫాలో అయిపోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పుడు 1000, 2000, 3000, 1000, 2000, 3000, 4000, 5000 వీటిని మనం స్పానిష్లో ఎలా పలకాలి? 1000 అన్నదాన్ని మనం మిల్ అని పిలవచ్చు, అలాగే ఉన్ మిల్ అని కూడా పిలవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? 2000 2000ని those mill అని పిలవాలి, 3000 త్రేస్ మిల్ అని పిలవాలి, 4000 క్వాత్రో మిల్ అని పిలవాలి, 5000 సింకో మిల్ అని పిలవాలి, 6000 సైజ్ మిల్ అని పిలవాలి, 7000 సియతే మిల్ అని పిలవాలి, 8000 ఓచో మిల్ అని పిలవాలి, 9000 నుయవే మిల్ అని పిలవాలి, 10,000 దిఎస్ మిల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం థౌజండ్స్లో చెప్పినప్పుడు ఈ మిల్స్ అన్నది చెప్పుకుంటూ వెళ్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు నేను ఈ నెంబర్ని ఎలా చెప్పాలి, ఎలా పలకాలి, ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలని మీకు క్లారిటీ ఇచ్చాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను ఫ్రీ టైంలో మీకు రెస్పాండ్ అవుతాను. అలాగే నా నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నాను, ఎవరికైనా డౌట్లు ఉంటే మెసేజ్ చేయండి వాట్సాప్ త్రూ, నేను మీకు రెస్పాండ్ అయ్యి చెప్తాను.
అలాగే మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా నేను ఫర్దర్గా క్లాస్ చెప్పబోయే స్పానిష్లో వెర్బ్స్ ఉంటాయి. ఈ వెర్బ్స్ని ప్రజెంట్ ఎట్లా కంజుగేట్ చేయాలి, ఫ్యూచర్లో ఎలా కంజుగేట్ చేయాలి, పాస్ట్లో ఎలా కంజుగేట్ చేయాలి అన్నది కూడా మీకు చెప్తాను. One by one step by step చెప్తూ ముందు తీసుకువెళ్తాను. ఫస్ట్ మనకి బేసిక్స్ మనం నేర్చుకుందాం. బేసిక్స్ అయిన తర్వాత మీకు వెర్బ్ కంజుగేషన్ అన్నది ఎలా చేయాలి, ప్రజెంట్లో ఎలా మాట్లాడాలి, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఎలా మాట్లాడాలి అన్నది మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీరు మన పేజ్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.